Hello friends, welcome back to Sirivlogs. Friends, ఈరోజైతే మార్గశిర మాసం లాస్ట్ వారం కదండి. ఈరోజైతే మాకు ఒక మిరాకిల్ జరిగిందండి. మనసులోని అప్పుడే అనుకుంటున్నాను, అమ్మా ఈ వారంతో నాలుగు వారాలు కంప్లీట్ అయిపోయాయి, ఈ ఈ సంవత్సరానికి నాకు ఇదే కలిగించావు తల్లి, అందుకు నీకు హ్యాపీగా అనిపిస్తే ఒక్కసారి వచ్చి వెళ్ళమ్మా అని దండం పెట్టుకుంటున్నానండి. అదే ఒక మిరాకిల్ లాగా నిజంగా ఎంత హ్యాపీ అనిపించిందో. నేను ఎప్పుడో వారం రోజుల కిందట బుక్ చేశాను అన్నపూర్ణాదేవి అమ్మవారిని. అంటే మాకు ఇంతకు మునుపు ఉండేది, బై మిస్టేక్ అది కొంచెం ఇదయిందని పక్కకు పెట్టేశానండి. అది మళ్ళీ బుక్ చేశాను, కానీ అది నేను బుక్ చేసినట్టు మర్చే మర్చిపోయానండి. కానీ ఈరోజు రావడం, అది లాస్ట్ వారం, అది నేను అనుకునేటప్పుడు రావడం నాకైతే ఎంత హ్యాపీ అనిపించిందో తెలుసా. అసలు కొరియర్ వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే నాకు ఒళ్ళంతా అది ఒక అంటే పులకరింత అయిపోయినట్టు అయిపోయిందండి. అంత బా అంత నాకు హ్యాపీ అనిపించింది. అమ్మ నువ్వే వచ్చావా అన్నంత హ్యాపీ అనిపించింది. సో నాకైతే ఈ వారం చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే లాస్ట్ వారం అమ్మ వచ్చింది ఒకటి, అందుకు నాకు కాస్త హెల్త్ బాగోపోయినా ఏదో నాకు తగ్గట్టుగా నేను కొద్దిగా నైవేద్యం ప్రిపేర్ చేసి అమ్మవారికి అయితే పెట్టానండి. ఈరోజు రవ్వ కేసరి బూరెలు చేసి కొబ్బరికాయ, అరటిపళ్ళు, పరమన్నం, అలాగే కొంచెం బెల్లం పానకంతో అమ్మవారికి అయితే నేను పూజ చేసుకున్నానండి. ముందుగుంట వినాయకుడికి పూజ చేసుకొని ఆ స్వామికి తాంబూలం సమర్పించి, ఇంకా అన్నపూర్ణాదేవికి అమ్మవారికి ఎలాగా వచ్చారు కదా, సరే ఆగ్నేయ దీపం తర్వాత పెట్టుకుందాం, అక్కడ పెట్టుకుందాం, అందాక ఈ పూజలోనే పెట్టుకుందాం కదా అని అమ్మవారికి పసుపు కుంకుమ పువ్వులు సమర్పించుకొని ఇంకా అదే పూజలోని నేను అక్కడైతే పెట్టుకున్నానండి అమ్మవారిని. ఇదిగో ఈ రైట్ సైడ్ పెట్టుకున్నాను. అమ్మవారిని చూస్తుంటే నాకు ఎంత ఆనందంగా అనిపించిందంటే, అది లాస్ట్ వారం నేను అనుకునేటప్పుడు చేసి ఆ అమ్మవారు తలుపు కొడుతుంటే ఎవరో అనుకున్నాను, కానీ కొరియర్ అబ్బాయి తీసుకొచ్చి ఇస్తాడు అని నేనైతే అనుకోలేదండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో ఇంకా నేను అమ్మవారికి నైవేద్యం, ధూపం, దీపం అన్నీ సమర్పించుకొని గోవిందనామాలు అలాగే లక్ష్మీ అష్టోత్తరం సమర్పించుకొని కొబ్బరికాయ, అరటిపళ్ళు అమ్మవారికి సమర్పించి, ఇంకా నేను ఈరోజైతే చక్కగా ఇంటికి గుమ్మాలకి పసుపు కుంకుమ అన్నీ రాసుకొని నీట్గా వంటగదంతా క్లీన్ చేసుకొని ప్రశాంతంగా చేసుకోవాలంటేనే నాకు ఇష్టం అండి. హడావిడిగా హడావిడిగా చేసుకుంటే అసలు అది పూజ కాదు. అందుకు ఉన్న కాసేపైనా మనం చెయ్యాలి అనుకుంటే మనం ప్రశాంతంగా చేసుకుంటే అంతా మంచిగా జరుగుతుంది. అంతా అమ్మే చూసుకుంటుంది అనుకోండి, అంతేనంటారా కాదంటారా? ఇంకా ఫైనల్గా అమ్మవారికి ఈ వారంతో ఈ నాలుగు వారాలు పూర్తయ్యాయమ్మా, నాకు ఇదే కలిగింది, నేను ఇదే పెడుతున్నాను, ఇదిగో తల్లి నీ నాలుగో వారం తాంబూలం తీసుకో అమ్మా అని ఆ అమ్మవారికి నేనైతే తాంబూలం అయితే ఇలా చూపించుకున్నానండి. చూపించుకొని ధూపం దీపం అన్నీ సమర్పించుకొని అమ్మవారికి, ఇంకా బా అమ్మవారికి తల్లి నా వల్ల ఏమైనా తప్పప్పులు ఉంటే క్షమించమ్మా, మన్నించు అని అమ్మవారికి ఒక శరణు వేడుకొని మళ్ళా వచ్చే సంవత్సరం చల్లగా చూడు తల్లి అని ఆ అమ్మవారికి అయితే వేడుకున్నానండి. కానీ ఈ వైజాగ్లో ఉన్న ఈ కనక మహాలక్ష్మి అమ్మవారు అంటే చాలా సత్యమైన తల్లి అండి. ఎంతోమంది భక్తులు వెళ్తూ ఉంటారు. ఇదిగో నేను బయట కూడా ఈ విధంగా నేను ధూపం దీపం సమర్పించుకొని చక్కగా గడపకు ముగ్గులు అవి పెట్టుకొని నేను రాత్రి పెట్టేశానండి ముగ్గులు అవిని. నేను పడుకునేటప్పటికే పన్నెండు అవుతుంది, ఇంకెందుకులే అని చెప్పి ఎలాగా నెలగంట పెట్టేశారు కదా అని ఇంకా మా పొద్దున్నే మార్గశిర లక్షవారం ఒకటి అని చెప్పి ఇక నైటే నేను అన్ని గడపలకు పసుపు కుంకాలన్నీ పెట్టేసుకొని శుభ్రంగాన చక్కగా మార్నింగ్ లేచి తొందరగా పని అయిపోతుంది కదా అని నేను రాత్రి స్టవ్ అది తుడిచేసుకొని నీట్గా అయితే ఉంచుకున్నాను. మార్నింగ్ లేచి తడిబట్ట పెట్టేసుకొని ఇంక నా పూజ అయితే కాస్త అలాగా ప్రసాదం స్టా తయారు చేసేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసానండి. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా చేసుకోవచ్చు అని మా చిన్నోడు వెళ్ళిపోయిన తర్వాత చక్కగా ఇగో ఈ విధంగా గడప పూజ చేసేసుకొని ఫైనల్గా అమ్మవారికి ధూపం దీపం నైవేద్యం అన్నీ సమర్పించుకొని, అమ్మ నాకైతే ఇదే కలిగింది తల్లి అని ఆ నైవేద్యం అమ్మవారికి సమర్పించేసి ఇంకా తాంబూలం కూడా, అమ్మ నువ్వు తాంబూలం తీసుకో అమ్మ, రామ్మ మా ఇంటికి రా తల్లి అని ఆ తల్లిని ఆహ్వానించి ఇక్కడున్న పెట్టిన తాంబూలాన్ని అమ్మవారికి అయితే నేను సమర్పించానండి. అమ్మ ఆ అమ్మవారికి మనం మనం ఎవరికైనా ముత్తైదు వస్తే బొట్టు పెట్టి ఎలా అయితే మనం ఇస్తామో అలాగే అమ్మవారికి కూడా పట్టుకొని అక్కడ పెట్టేయకుండా తాంబూలం పట్టుకొని, అమ్మ ఇదిగో ఈ తాంబూలం తీసుకో తల్లి అని ఆ తాంబూలాన్ని అయితే అమ్మవారికి అయితే సమర్పించాలండి. అంటే మనం ఎవరికైనా ముత్తైదుకి ఇచ్చినట్టే ఆ తల్లికి కూడా మనం ఇస్తున్నట్టు చూపించి భావించాలండి. అలా చేస్తే చాలా మంచిది. అంతేగాని అక్కడ అన్నీ అమర్చేసాము, పెట్టేశాము, ఏదో చేసేసాము అని కాకుండా చేసే పూజ నిష్టగా భక్తితో చేస్తే అంతా మంచి జరుగుతుందండి. ఇంకా ఫైనల్గా నేను ధూపం వేసేసి కర్పూరం అయితే ఇచ్చేసి, అమ్మ చల్లగా కాపాడు, నాలాంటి ప్రజలు ఎంతోమంది ఉన్నారు, అందులో నేనొక్కదాన్ని తల్లి, ఈ బిడ్డలందరినీ కూడా చల్లగా ఎల్లవేళలా కూడా నువ్వు కాపాడుతూ ఉండాలమ్మా అని మా ఊరి గ్రామం మీద వెలసావు కదా తల్లి అనేసని ఆ తల్లికి ఒక శరణం వేడుకొని ఫైనల్గా అయితే ధూపం దీపం నైవేద్యం సమర్పించుకొని నేను ఆ తల్లికి ఒక క్షమాపణ అయితే వేడుకున్నానండి. ఈ విధంగా అయితే ఈరోజు మా పూజ కంప్లీట్ అయింది. అలాగే మా అంటే నా వీడియోస్ ఏమైనా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఎంతోమంది చూడాలి కదండి. అందుకు మీరిచ్చే ఒక్క లైక్ పది మందికి కూడా ఉపయోగపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, నా ఇంకా ఎలాంటి మంచి మంచి వీడియోస్ కావాలో, ఎలాంటి పూజలు కావాలో నాకైతే కామెంట్ చేయండి. Bye friends.